తాడిపత్రిలో జరిగినటువంటి సంఘటన చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతా ఉంది సీసీ కెమెరా ఎవరైనా కూడా సీసీ కెమెరాలు ఎందుకు పెట్టుకుంటారు ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటనకు సంబంధించినటువంటి సాక్ష్యాధారాల కోసం ఇళ్లలో సీసీ కెమెరాలు రోడ్లపై సీసీ కెమెరాలు పెట్టుకుంటా ఉంటారు అటువంటి సీసీ కెమెరాలు పెట్టుకున్నటువంటి ఎమ్మెల్యే గారి ఇంట్లో పోలీసులు ఏం చేశారో ఒక్కసారి ఈ వీడియో ద్వారా ప్రజాని గారికి కూడా చూడమని కోరుతా ఉన్నా సాక్షాత్తు శాసన సభ్యుడిగా ఉన్నటువంటి పెద్దారెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి సిసి కెమెరాలని పోలీసులు ఏ విధంగా వాటిని కొడుతున్నటువంటి వైనం తర్వాత దానికి సంబంధించి రికార్డు చేసే పరికరాలను పగలగొట్టి ఆ రికార్డులు కూడా ఎత్తుకెళ్లినటువంటి వైనం అసలు ఏ దిశగా ఈ వ్యవస్థను తీసుకెళ్తున్నారని అడుగుతా ఉన్నా నరసరావుపేట ప్రాంతంలో నరసరావుపేటలో శాసన సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పగలే పట్టపగలే పట్టపగలే దాడి చేసి శ్రీనివాసరెడ్డి గారి మామగారిని గాయపరిచి అక్కడ కూడా విధ్వంసం సృష్టించినటువంటి వైనం శ్రీనివాస రెడ్డి గారి ఇంటి పైన ఆ వైనాన్ని కూడా తెలుగు తెలుగుదేశానికి సంబంధించినటువంటి వందలాది మంది కార్యకర్తలను వెంట పెట్టుకుని అక్కడ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఏ విధమైనటువంటి దాడులుకి పాల్పడ్డాడో తీర్లో కనపడతా ఉన్నా శ్రీనివాసరెడ్డి గారి హాస్పిటల్ అది వాళ్ళ మామగారికి దెబ్బలు తగిలేదు కేతిరెడ్డి పెద్దారెడ్డి గారింట్లో వేకుందోన కార్యక్రమం జరిగితే నర్సరావుపేట ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారి హాస్పిటల్ పైన ఇంటిపైన పట్టపగలు జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి విజువల్స్ మీరు చూశారు అసలు ఎటుపోతా ఉంది పోలీసు వ్యవస్థ ఎవరి ప్రయోజనాల కోసం మీరు పనిచేస్తున్నారు మీరు చదివినటువంటి చదువుకు సంబంధించి గారు ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరతా ఉన్నా తప్పుడు పనులు చేసి వాళ్ళ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఫలితాలు ఉంటాయి చూశారు పల్నాడు ఎస్పీ సస్పెండ్ చేశారు అనంతపురం ఎస్పీని సస్పెండ్ చేశారు తిరుపతి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు అసలు ఇది ఒక ఎన్నికల్లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి అధికారులు సస్పెండ్ చేయటం ట్రాన్స్ఫర్ చేయడం అనేది సిగ్గుగా అనిపించట్లేదా కేంద్రం నుంచి వచ్చాడు దీపక్ మిశ్రా పోలీస్ అబ్జర్వర్ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఆయన కనుసన్నల్లో మొత్తం ఇదంతా కూడా ఆయన కనుసన్న మొత్తం జరిగినటువంటి పరిస్థితులు కూడా నిన్ననే ఎన్నికల కమిషనర్ గారికి గవర్నర్ గవర్నర్ గారికి అందరికీ కూడా మేము మెమో కూడా ఇవ్వడం జరిగింది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది కానీ ఈ రాష్ట్రంలో ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలని మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆశపడతా ఉన్నాడు ఆ రీతిగానే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా తెలుగుదేశం వారు ఎంత కవ్వించినా ఎంత దాడులకు పాల్పడినా కూడా మేము కూడా సమయాన్ని పాటిస్తా ఉన్నాం మా సమయాలని కూడా మీరు అస్మర్థగా దయచేసి భావించొద్దని కూడా పార్టీ వేదిక మించే తెలుగుదేశ శ్రేణులు అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం